మన అమ్మమ్మల కాలం నాటి పెరుగు పచ్చడి చాలా బాగుంటుందండి, త్వరగా తయారవుతుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెమంత నూనె వేసుకోవాలి. నూనెలోకి ఒక గుప్పెడన్ని పల్లీలు తీసుకోవాలి. పల్లీలని బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఇలాగ పగిలేంత వరకు వేపుకోవాలి. పల్లీలు బాగా వేగినాక దీంట్లోకి ఒక టీ స్పూను ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాము. మనం దీంట్లో కారం వాడడం లేదండి, తగినన్ని మిరపకాయలని వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మిరపకాయలని బాగా కలుపుతూ మిరపకాయల పైన ఇలాగ మచ్చలు వచ్చేంత వరకు చక్కగా వేపి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కప్పుతోని కప్పు కళ్యామాకు వేసుకోండి. కళ్యామాకు పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకోసమని కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. కళ్యామాకు క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా లో ఫ్లేమ్లో వేపి తీసుకోవాలండి. చూడండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టి పక్కన పెట్టి కొంచెం సేపు చల్లారనిద్దాము. చూడండి, కళ్యామాకు ఇలా క్రిస్పీగా అవ్వాలన్నమాట. ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకోండి. మిక్సీ గిన్నెలోకి మనం వేపు పెట్టుకున్న కళ్యామాకు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేసి తర్వాత మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. అలాగే ఒక 4-5 ఎల్లిపాయలని పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు పైనుండి మూత పెట్టి దీంట్లో నీళ్లు వేయకుండా మరీ మెత్తగా కాకుండా ఇలాగ కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా కానవసరం లేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొంచెమంత నూనె వేసి పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ లేతగా ఉన్న బెండకాయలు ఒక 3 కట్ చేసి వేపుకుంటున్నా అండి. పెరుగు పచ్చళ్ళలోకి బెండకాయ ముక్కలు బాగుంటాయి, నాకు నచ్చుతాయి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేయండి. బెండకాయ ముక్కలను ఇంకా లో ఫ్లేమ్లో పైన ఇలాగ మచ్చలు వచ్చేంత వరకు వేపి గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు వేసి వేపుకుందాము. ఉల్లిగడ్డ ముక్కలు మరీ వేగనవసరం లేదండి, కాస్త మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా వేగినాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసినాక మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ వేసి కొంచెం అంత పసుపు వేసుకోవాలి. కడాయి వేడిగా ఉంటుంది కదండి, వేడిగా ఉన్న కడాయిలో మసాలాని ఒక నిమిషం పాటు బాగా వేపి తీసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేపినాక కిందికి దించేసుకోండి. తర్వాత ఒక పెద్ద కప్పుతోని కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగుని బాగా కలిపి తీసుకోవాలండి, గడ్డలు లేకుండా చక్కగా కలిపి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, పెరుగు కలిపినాక ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పెరుగుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఉల్లిగడ్డ మసాలా తాలింపులో వేసుకోవాలి. కడాయి కిందికి దించేసిన తర్వాతనే పెరుగు వేసుకోవాలండి, ఎందుకంటే వేడిగా ఉంటే పెరుగు విరుగుతుంది కదా, అందుకోసమని. పెరుగు వేసి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చండి, కానీ చిక్కగా ఉంటే పెరుగు పచ్చడి బాగుంటుందన్నమాట, అందుకోసమని. బాగా కలిపినాక కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. అలాగే బెండకాయ ముక్కలు ఇంకా వేసుకోండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేయండి. కానీ పెరుగు పచ్చళ్ళలోకి బెండకాయ ముక్కలు అయితే చాలా బాగుంటాయండి, నాకైతే చాలా ఇష్టం అన్నమాట, అందుకోసమని వేస్తున్నా నేను. కొత్తిమీర బెండకాయ ముక్కలు వేసి మరొక్కసారి బాగా కలిపి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనకు ఎంతో రుచిగా మన అమ్మమ్మల కాలం నాటి పెరుగు పచ్చడి తయారైపోయిందండి. చాలా బాగుంటుంది.
ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.